మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఒకటవ వచనము నుండి పదవ వచనము వరకు. యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను
యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను
నుండి వచ్చిన పరిసయ్యులను
శాస్త్రులలో కొందరును
ఇతరులలో కొందరును
శాస్త్రులలో కొందరును
ఆయన యొద్దకు కూడివచ్చి
ఆయన యొద్దకు కూడి వచ్చి
ఆయన శిష్యులలో కొందరు
ఆయన శిష్యులలో కొందరు
కొందరు
అపవిత్రమైన చేతులతో
అపవిత్రమైన చేతులతో అనగా
అనగా కడుగని చేతులతో
కడుగని చేతులతో
చేతులతో
భోజనము చేయుట చూచిరి.
భోజనము చేయుట చూచిరి.
భోజనము చేతులు పరిసయ్యులు
పరిసయ్యులను
పరిసయ్యులను యూదులందరూ
యూదులందరును పెద్దల పారంపర్యాచారమును బట్టి
యూదులందరూ
పెద్దల పారంపర్యాచారమును బట్టి
పారంపర్యాచారం బట్టి
చేతులు కడుగుకుంటేనే గాని
చేతులు కడుక్కుంటేనే గాని
కడుగుకుంటే కానీ
భోజనము చేయరు.
భోజనము చేయరు.
భోజనం చేయరు.
మరియు వారు
మరియు వారు సంత నుండి వచ్చినప్పుడు
సంత నుండి వచ్చినప్పుడు
వచ్చినప్పుడు
నీళ్లు చల్లుకుంటేనే గాని
నీళ్లు జల్లుకుంటేనే గాని
జల్లుకుంటే
భోజనము చేయరు.
భోజనము చేయరు.
చేయరు.
ఇదియుగాక
ఇదియుగాక
కాక
గిన్నెలను కుండలను ఇత్తడి పాత్రలను
గిన్నెలను కుండలను
ఇత్తడి పాత్రలను
ఇత్తడి పాత్రలను నీళ్ళల్లో కడుగుట
నీళ్లలో కడుగుట
కలుగుట
మొదలగు
మొదలగు
లకు
అనేకాచారములను
అనేక ఆచారములను
అనేక ఆచారములను
వారనుసరించెడి వారు.
వారు అనుసరించడి వారు.
అప్పుడు పరిసయ్యులను
అప్పుడు పరిసయ్యులను
శాస్త్రులను
శాస్త్రులను
నీ శిష్యులెందుకు
నీ శిష్యులెందుకు
శిష్యులు
పెద్దల పారంపర్యాచారము చొప్పున నడుచుకొనక
పెద్దల పారంపర్య చొప్పున నడుచుకునక
అపవిత్రమైన చేతులతో
అపవిత్రమైన చేతులతో
అపవిత్రమైన చేతులతో
భోజనము చేయుదురని
భోజనము చేయుదురని
భోజనము చేతులని
ఆయననడిగిరి.
ఆయన అడిగింది.
ఆయనను అడిగిరి.
అందుకాయన
అందుకు ఆయన
అందుకైనా
వారితో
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 ఈలాగు చెప్పెను,
ఇలాగు చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో
ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు,
నన్ను కనిపించుదురు,
నన్ను ఘనపరచుదురు, కానీ
కాని వారి హృదయము
అని
వారి హృదయము
మేము
నాకు దూరముగా ఉన్నది.
నాకు దూరముగా ఉన్నది.
నాకు దూరంగా ఉన్నది.
వారు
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 మానవులు కల్పించిన
మానవులు కల్పించిన
మానవులు కనిపించిన
పద్ధతులు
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 దైవోపదేశములని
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 బోధించుచు
బోధించుచు
నన్ను వ్యర్థముగా
బోధించుచు నన్ను వ్యర్థంగా
నన్ను వ్యర్థముగా నన్ను ఆరాధించుదురు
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 అని వ్రాయబడినట్టు
అని వ్రాయబడినట్లు
రాయబడినట్లు
వేషధారులైన
వేషధారులైన మిమ్మును గూర్చి యెషయా
మిమ్మును గూర్చి యెషయా ప్రవచించినది సరియే.
యెషయా
ప్రవచించినది సరియే.
మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి
మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి
మనుషుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు.
మనుషుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు.
మరియు ఆయన మీరు మీ పారంపర్యాచారమును గైకొనుటకు
మరియు ఆయన మీరు మీ పారంపర్యాచారమును గైకొనుటకు ఈ దేవుని ఆజ్ఞను
దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించుదురు.
బొత్తిగా నిరాకరించుదురు.
నీ తల్లిదండ్రులను
నీ తల్లిదండ్రులను ఘనపరచవలెనని
ఘనపరచవలెననియు తండ్రినైనను
తండ్రినైనను
తల్లినైనను
తల్లినైనను దూషించువానికి
దూషించువానికి మరణశిక్ష విధింపవలెననియు
మరణశిక్ష విధింపబడెననియు
విధింపవలెననియు
విధింపవలెననియు మోషే చెప్పెనుగా.
మోషే చెప్పెను కదా.